అక్షయ నవమి అక్టోబర్ ముప్పైన లేక ముప్పై ఒకట శుభ సమయం మరియు పూజా విధానం. కార్తీక మాసం చాలా విశిష్టమైనది. కార్తీక మాసంలో చేసే దీపారాధనకు, నదీ స్నానానికి ఎంతో విశిష్టత ఉంది. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏటా కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్ష నవమి నాడు అక్షయ నవమి లేదా ఉసిరి నవమిగా జరుపుకుంటాము. ఈ ఏడాది అక్షయ నవమి ఎప్పుడు వచ్చింది, తేదీ, సమయంతో పాటుగా ఆ రోజు పాటించాల్సిన వాటి గురించి పూజా విధానాన్ని మనము ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ ఏడాది అక్షయ నవమి ఎప్పుడు వచ్చింది? పంచాంగం ప్రకారం చూసినట్లయితే కార్తీక శుక్ల నవమి తిథి అక్టోబర్ ముప్పై ఉదయం పది గంటల ఆరు నిమిషాలకి మొదలవుతుంది. అక్టోబర్ ముప్పై ఒకటి ఉదయం పది గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఉదయ తిథి ప్రకారం చూసుకోవాలి కాబట్టి అక్టోబర్ ముప్పై ఒకటిన అక్షయ నవమిని జరుపుకోవాలి. ఈరోజు శుభయోగాలు కూడా ఏర్పడతాయి. అక్షయ నవమి నాడు ఏర్పడే అరుదైన యోగాలు. అక్షయ నవమి నాడు వృద్ధి యోగం, రవియోగం ఏర్పడతాయి. ఈ సమయంలో పూజ చేసుకోవడానికి చాలా మంచిది. అక్షయ నవమి పూజ ముహూర్తం. అక్షయ నవమి లేదా ఉసిరి నవమి నాడు పూజ చేసుకోవడానికి సరైన సమయం అక్టోబర్ ముప్పై ఒకటి ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నుంచి పది గంటల మూడు నిమిషాల వరకు. అంటే పూజ చేసుకోవడానికి సుమారు మూడున్నర గంటల సమయం ఉంటుంది. ఈ సమయంలో పూజ చేసుకోవచ్చు. విష్ణుమూర్తిని ఈ సమయంలో ఆరాధించడం వలన విశేష ఫలితాన్ని పొందవచ్చు. అక్షయ నవమి పూజ విధానం. అక్షయ నవమి నాడు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేయాలి. ఈరోజు ఉపవాసం ఉంటే మంచిది. ఉసిరి చెట్టుపై గంగా జలాన్ని సమర్పించాలి. చందనం, పువ్వులు వంటి వాటితో అలంకరించాలి. ఉసిరి చెట్టు దగ్గర నెయ్యి దీపాన్ని వెలిగిస్తే మంచిది. ఆ తర్వాత ఉసిరి చెట్టు చుట్టూ ఏడు ప్రదక్షిణలు చేయాలి. అక్షయ నవమి నాడు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజిస్తే మంచిది. విష్ణుమూర్తిని ఆరాధించేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించండి. ఈరోజు దుస్తులు, ఆహారం వంటి వాటిని దానం చేస్తే కూడా మంచి ఫలితం ఉంటుంది.
అక్షయ నవమి నాడు ఈ విధంగా చేస్తే మంచిది. అక్షయ నవమి నాడు శ్రీహరిని ఆరాధించి జామకాయలను నైవేద్యంగా పెట్టాలి. అలాగే జామకాయలను దానం చేస్తే కూడా ఎంతో మంచి జరుగుతుంది. నిరుపేదలకు లేదా బ్రాహ్మణులకు జామ చెట్టు కింద భోజనం పెడితే కూడా శుభ ఫలితాలు ఎదురవుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సంతోషంగా ఉండు. అక్షయ నవమి నాడు పూర్వీకులను స్మరించుకొని బట్టలు, దుప్పట్లు వంటి వాటిని దానం చేస్తే కూడా చాలా మంచి జరుగుతుంది. దీపావళి నాడు వెండి, బంగారం కొనేవారు అక్షయ నవమి నాడు కొనుగోలు చేసినా కూడా మంచి శుభ ఫలితాలు ఎదురవుతాయి. ఇంటి ఆవరణలో ఉసిరి మొక్కలను నాటితే కూడా ఎంతో మంచి జరుగుతుంది. వీలైతే ఉత్తర వైపు ఉసిరి చెట్టు నాటాలి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం కలుగుతుంది. ఉత్తర దిశలో వీలు కాకపోతే తూర్పు వైపు నాటవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః.